అందరికీ నమస్కారము. చాలామంది నన్ను ఒక ప్రశ్న వేయటం అనేది జరుగుతుంది. సర్వాంజనానికి పాతాళాంజనానికి తేడా ఏమిటండి కాస్త చెప్పగలరని చెప్పేసి చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం అనేది జరిగింది. అందువల్ల వాళ్ళ కోసం ఈ వీడియో ద్వారా మీకు సమాధానం అందరికీ తెలియచెప్పాలన్న ఆలోచనతోటి ఈ వీడియో ద్వారా మీకు సర్వాంజనానికి పాతాళాంజనానికి తేడా ఏమిటి, ఏ రకంగా కనపడతాయి అనేది ఈ వీడియో ద్వారా మీకు పరిపూర్ణంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో నేను మీకు చేయబోతున్నాను. సాధారణంగా మనము అంజనము అనేది ఏ విధంగా నేర్చుకోవాలి? భగవంతుడు మనకి యోగాన్ని పుట్టుకతోటే ఇస్తాడు. అది పద్నాలుగు పదిహేను సంవత్సరాల వరకు మాత్రమే ఉంటుంది. కొంతమందికి వాళ్ళ వాళ్ళు చేసినటువంటి పూర్వజన్మ మరి ఏదైనా సాధనల ఫలితంగా కానీ, లేకపోతే ఏదైనా సరే దృష్టికి సంబంధించినటువంటి మంత్రాలు సాధన చేయటం వలన, లేదా కొన్ని గ్రహస్థితుల కారణంగా కొన్ని నక్షత్రాలలో పుట్టినటువంటి వాళ్ళకి మాత్రమే అంజనం అనేది ఖచ్చితంగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఉదాహరణకి యాభై మంది పిల్లలు ఒక తరగతి గదిలో ఉన్నారనుకోండి, ఒక క్లాస్లో యాభై మంది పిల్లలు ఉన్నారు అంటే వారు పరీక్ష గనక రాసినట్లయితే ఒకలో ఇద్దరు ముగ్గురు మంచి ఉత్తీర్ణత అనేది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగనే కొంతమంది ఏమవుతారు, పాస్ అవుతారు. కొంతమంది వచ్చేసరికి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు, కొంతమంది సెకండ్ క్లాస్లో పాస్ అవుతారు, కొంతమంది థర్డ్ క్లాస్లో పాస్ అవుతారు. ఈ విధంగా ఒకే పాఠం ఒకే గురువు గారు చెప్పినప్పటికీ వారి యొక్క ఆలోచన బట్టి, వాళ్ళ యొక్క ఏదైతే ప్రాప్తం ఉంటుందో ఆ ప్రాప్తాన్ని బట్టి, వాళ్ళ యోగాన్ని బట్టి, వారికి వారు చేసినటువంటి శ్రమను బట్టి ఆ ఫలితం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగనే పూర్వజన్మ కర్మ ఫలితం ఆధారంగా మరి ఈ జన్మలో మనం పుట్టినటువంటి నక్షత్రాల ఫలితాల కారణంగా మనకి తెలియకుండానే మనకి యోగం అనేది కలగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది మనము మనకి యోగం ఉందా లేదనేది ఏ విధంగా చూడాలి? ఒక తమలపాకులో మనం సాధారణంగా ఇంట్లో ఆడవారు పెట్టుకునేటువంటి కాటుకని తీసుకొని తమలపాకు మధ్య భాగంలో పిల్లలకి దృష్టి చుక్క ఏమో ఏ రకంగా అయితే పెడతామో దానికి సంబంధించినటువంటి అంటే పావల బిళ్ళ ఆకారంలో మధ్య భాగంలో తమలపాకు తీసుకొని మధ్య భాగంలో ఆ కాటుకను వ్రాసి నువ్వుల నూనె వేసి, నువ్వుల నూనె ప్రమిదలో మరలా వేసేసి ఒకే ఒక్క ఒత్తి దీపం పెట్టేసేసి ఆ దీపపు వెలుగు పైనుంచి ఈ ఆకు మధ్య భాగంలో పడే విధంగా చూసుకొని కన్నార్పకుండా ఆ విధంగా సాధన చేయటం ద్వారా యోగం ఉన్నటువంటి వాళ్ళకి దానిలోనే కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ కాటుక అనేది ఎట్టి పరిస్థితుల్లో అంజనం అనేది కాదు. అంజనము నేర్చుకోవటానికి ఒక సాధన మాత్రమే. ఎందుకంటే సర్వాంజనము కానీ పాతాళంజనం కానీ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటివి కాబట్టి ఎవరైనా సరే సాధన చేసుకోవాలి అంటే మనకి ఇంటి దగ్గర ఉన్నటువంటి కాటుకతోటి మాత్రమే సాధన చేసుకోవాలి. లేదా ఇదివరకు వీడియోల్లో నేను ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మీకు చెప్పటం అనేది జరిగింది. మరి ఏదైనా సరే మనం ఎందుకు ప్రాక్టీస్ చేయాలి? కన్నార్పకుండా పది నిమిషాలైనా సరే, కనీసం ఐదు నిమిషాలైనా సరే మనం చూడగలిగేటువంటి సాధన చేసినప్పుడు, సపోజ్ సర్వాంజనంలో మనం చూస్తున్నాం అనుకోండి, సర్వాంజనంలో ఇప్పుడు ఒక వ్యక్తి దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగినప్పుడు మనం అట్లాగ సర్వాంజనంలో చూస్తూ ఉన్నప్పుడు, స్వామి పలాని వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం ఒక వస్తువు పోయింది, దాని గురించి చూపించు స్వామి అని మనం అడగంగానే దానిలో ఆంజనేయ స్వామి కనబడి లేదా అమ్మవారు కనబడి ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఇష్టమైనటువంటి దేవత కనబడటమే కాకుండా మనం మనసులో అడిగిన దాన్ని బట్టి సమాధానం చూపిస్తూ ఉంటాం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఒక వ్యక్తికి చెప్పాను కదా ఇందాక, ఏ రకంగా వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది చూపించు స్వామి అనగానే ఎవరు వచ్చారు, ఎట్లా సొమ్ము అనేది పెట్టారు, తర్వాత వచ్చేసరికి వాళ్ళు వచ్చినటువంటి అంటే మనము ఆ అంజనం చూసేటప్పుడు ప్రతి ఒక్క విషయం మీద దృష్టి పెట్టి దాన్ని చూడాలి. ఎవరు వచ్చారు, వచ్చిన తర్వాత వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, తర్వాత వాళ్ళు ఎట్లాంటి డ్రెస్ వేసుకున్నారు, తర్వాత వాళ్ళ యొక్క కదలికలు ఏ ఏ రకంగా ఉన్నాయి, తర్వాత ఎక్కడైతే దొంగతనం జరిగిందో అక్కడికి ఏ రకంగా వెళ్ళారు, ఆ దొంగతనం పెట్టిన జరిగినటువంటి ప్రదేశంలో పోయినటువంటి వస్తువులు ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఎవరైతే వస్తువులు ఏ రకంగా పెట్టారు, ఇవన్నీ ఏంటంటే మనం క్షుణ్ణంగా చూడాలి అంటే కన్నార్పకుండా పది నిమిషాలు మనం చూడగలిగితే ఆ విషయం మీద పరిపూర్ణంగా మనం కన్నార్పకుండా ఉంటాం కాబట్టి, పది నిమిషాలైనా ఉంటాం కాబట్టి కనీసం ఐదు నిమిషాలైనా సరే మనము చూడవచ్చు అన్నమాట. అట్లా కాకుండా చాలామంది ఏం చేస్తుంటారు, పది నిమిషాలు మనం చూడలేం కదా అని చెప్పేసి రెండు నిమిషాలే చూశారనుకోండి, మళ్ళీ మొట్టమొదటి దగ్గర నుంచి మనం అడగాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. అంజనం అంటే మనము మనల్ని అడిగితే మనం చెప్పేది కాదు, ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడగకుండానే వాళ్ళు దేనికి వచ్చారో మనం చెప్పగలిగేటువంటి సాధనమే అంజనము. ఎవరైనా సరే ఆ విధంగా తయారు కావాలనేది నా ఆలోచన. అయితే ఇప్పుడు సర్వాంజనానికి పాతాళాంజనానికి తేడా ఏమిటి అంటే, ఇప్పుడు సాధారణంగా ఎవరైతే కొంతమందికి ఏంటంటే ఎవరెవరికి కనబడతాయి, ఎదురుకాళ్ళతో పుట్టిన వాళ్ళకి కానీ, పిల్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ, ఏనుగు కళ్ళు అంటే చిన్నగా ఉంటాయి కళ్ళు వాళ్ళకి కానీ, ఏడో నెలల పుట్టిన వాళ్ళకి కానీ, తర్వాత ఇప్పుడు మామూలుగా సాధారణంగా కనుగుడ్లు బాగా నల్లగా ఉంటాయి, కాటుక కళ్ళు అంటారు. వాళ్ళకి వచ్చేసరికి ఎక్కువ కాటుక కళ్ళు కనుక ఉన్నట్లయితే ఆత్మలు కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళకి చాలా అద్భుతంగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. మూలా నక్షత్రం నాడు పుట్టినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. మృగశిర నక్షత్రం నాడు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా మంచిగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళ యొక్క స్థాయిని బట్టి భగవంతుడు ప్రతి ఒక్కరికి యోగాన్ని ఇస్తూనే ఉంటాడు. కానీ ఏంటంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వరకు ఆ యోగం అనేది అందరికీ ఉంటుంది. కానీ ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల దగ్గర నుంచి పూర్వజన్మలో చేసుకున్నటువంటి సాధన ఫలితంగా కానీ, లేదా ఏదైతే మంత్ర అనుష్ఠానం దృష్టికి సంబంధించినటువంటి మంత్రానుష్ఠానం ఎవరైతే చేస్తారో వారికి పదిహేను సంవత్సరాల దగ్గర నుంచి వారు ఉన్నంత వరకు ఆ దృష్టి అనేది ఆ విధంగానే ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అట్లాంటి సమయంలో ఇప్పుడు ఇందాక ఒక ఉదాహరణ చెప్పాను. ఏమని చెప్పాను? ఒక తరగతిలో ఒక యాభై మంది విద్యార్థులు ఉంటే వాళ్ళలో ఒకరో ఇద్దరో ముగ్గురో మంచి ఉత్తీర్ణత అనేది సాధిస్తారు. తర్వాత కొంతమంది సాధారణంగా ఉంటారు, కొంతమంది ఫెయిల్ అవ్వటం అనేది కూడా ఉంటుంది. అట్లాగనే వంద మందిలో ఎనభై ఐదు మందికి కనబడేటువంటి అంజనం సర్వాంజనము. ఇప్పుడు కనపడంగానే ఏం కనపడుతుంది? ఇప్పుడు మనము ఏదైనా సరే ఒక టీవీ కొనుక్కున్నాము. ఆ టీవీ కొనుక్కున్నాము అంటే మనము ప్లగ్లో ప్లగ్ పెట్టేసేసి స్విచ్ చేయంగానే ఆన్ అవ్వగలిగేటట్టు ఉండేటువంటి టీవీనే మనం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం. అట్లా కాకుండా స్విచ్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలకో మూడు నిమిషాలకో వచ్చినటువంటి ఆ టీవీని మనం ఇష్టపడం. దీన్ని ఈ ఈ విధంగా మనకేందంటే అంజనము మనం చూడంగానే కన్నార్పకుండా చూడటంతో వెంటనే కనబడేటువంటి దానిని తెగటము అంటాము. అంజనము అంజనంలో మనకి దృశ్యం అనేది కనబడేటువంటి దాన్ని తెగటము అంటాము అన్నమాట. తొందరగా తెగిందా లేదా అంటే అంజనం చూడంగానే ఇప్పుడు ఆంజనేయ స్వామి కానీ అమ్మవారు కానీ మీకు నచ్చినటువంటి ఎవరైతే దేవతలు ఉన్నారో వారికి వారు ఖచ్చితంగా దానిలో కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది బలమైనటువంటి యోగం ఉందనుకోండి, అట్లా పెట్టుకోగానే, అట్లా అంజనం చూడంగానే వితిన్ సెకండ్స్లో కనబడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదే యోగం బలహీనంగా ఉందనుకోండి, యోగం బలహీనంగా ఉంటే వాళ్ళకి వచ్చేసరికి మినిమం ఒక రెండు నిమిషాలు అట్లాగా వాళ్ళకి కనబడటం అనేది జరుగుతుంది. అదే కనుక అసలు యోగం చాలా తక్కువగా ఉందనుకోండి, వాళ్ళకి ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు అట్లా టైం పడుతుంది. అసలు యోగమే లేదనుకోండి, వాళ్ళు ఎంతసేపు చూసినా సరే కాస్త కష్టంగా ఉంటుంది. వాళ్ళు నిదానంగా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం ఫలితంగా ఒక రెండు నెలలకో మూడు నెలలకో తెల్లవారుజామున లేచి కనుక సాధన చేస్తే ఒక రెండు నెలలకో మూడు నెలలకో వాళ్ళకి ఆ దృష్టి అనేది రావటానికి అవకాశం అనేది స్వల్పంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగనే సాధన చేస్తూ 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 ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి మంచి దృష్టి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా వారు దృష్టికి సంబంధించినటువంటి మంత్రాలు చేసినట్లయితే ఇంకా వాళ్ళకి మంచిగా తొందరగా తెగటానికి అవకాశం అనేది ఉంటుంది. దీనిని అంజనంలో మనం చూడంగానే కనబడటాన్ని అంజనం తెగటము అంటాము. మరి ఈ Sarvanjanam అనేది ఎవరికైనా సరే తొందరగా తెగుతుంది. రెండు మూడు సెకండ్లలో కనబడటం అనేది జరుగుతుంది బలమైనటువంటి యోగం ఉన్నటువంటి వాళ్ళకి. బలహీనమైనటువంటి యోగం ఉన్నటువంటి వాళ్ళకి ఒక నిమిషం రెండు నిమిషాలు అనేది టైం పడుతుంది. ఇప్పుడు బలహీనమైనటువంటి యోగం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు చూస్తూ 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 ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు ఒక నెలకో రెండు నెలలకో బలమైనటువంటి యోగానికి చేరుకుంటారు. అదే మీరు ఇప్పుడు Sarvanjanam అనేది కన్నార్పకుండా చూసినప్పుడు బలమైనటువంటి యోగం ఉన్న వాళ్ళకి తొందరగా తెగటం అనేది ఉంటుంది. బలహీనమైనటువంటి యోగం ఉన్న వాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది. అదే బలహీనమైనటువంటి యోగం ఉన్న వాళ్ళు ప్రతిరోజు చూడటం వల్ల బలమైనటువంటి యోగాన్ని పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎవరైనా సరే సాధన చేస్తూ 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 ఉంటే అంజనం అనేది తొందరగా తెగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు Sarvanjanam అనేది Sarvanjanam అనేది తొందరగా తెగింది. తొందరగా తెగిన తర్వాత ఫస్ట్ ఎవరికైనా సరే బ్లాక్ అండ్ వైట్లో కనబడుతుంది. ఎవరికైనా సరే బ్లాక్ అండ్ వైట్లో కనబడుతుంది ఫస్ట్. తర్వాత వచ్చేసరికి కొద్దిగా నిదానంగా తెగి బ్లాక్ అండ్ వైట్లో కనబడుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి అసలు ఫస్ట్ ఎట్లా ఉంటుంది, ఫస్ట్ ఎట్లా ఉంటుందంటే అంజనంలో మనం చూసేటప్పుడు కొన్ని ముందు తెల్లటి నక్షత్రాలు అనేవి కనబడతాయి. ఆ నక్షత్రాలన్నీ ఒక దగ్గరికి చేరి ఒక వెలుగులాగా ఉండి ఆ వెలుగు అనేది పెద్దగా అయ్యి ఆ పెద్దగా ఉన్నటువంటి దానిలో నుంచి మనకి దృశ్యం అనేది కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే రెండో విధానం వచ్చేసరికి బంగారపు వర్ణంలో కొన్ని గీతలు కొన్ని ఆకారాలుగా ఉండి ఆ ఆకారం ఆ అమరికలను బట్టి మనం ఈజీగా మన కంటితోటి మనము పలాంది పలాంది అని చెప్పేసి మొట్టమొదట జరిగేటువంటి పద్ధతి ఇది.
ఎవరికైనా సరే బంగారపు వర్ణంలో గీతలు కనబడి మనకి ఈ దీనికి దీనికి సమాధానం అని చెప్పేసి అది అర్థమయ్యే విధంగా మనకి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే అంజనం అనేది చేస్తుంది. తర్వాత నిదానంగా చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ బ్లాక్ అండ్ వైట్ ఒకటి రావటం, బ్లాక్ అండ్ వైట్ అంటే తెలుపు నలుపుగా కనపడటము, తర్వాత మళ్ళీ చూసే కొద్దీ కొద్దిగా కలర్గా కనపడటము, ఇంకాస్త చూసే కొద్దీ ఇంకా క్లారిటీగా కనపడటం అనేది జరుగుతుంది. అట్లా మనం చూసే కొద్దీ చూసే కొద్దీ డిస్టెన్స్ అనేది కూడా పెరుగుతుంది. ఉదాహరణకి మీరు ఒక ప్రాంతంలో ఉన్నారు, ఆ ప్రాంతం నుంచి మీరు అంజనం చూస్తున్నారంటే మొట్టమొదట మీరు నేర్చుకునేటప్పుడు ఒక పది కిలోమీటర్లు మాత్రమే, పది లేదా ఐదు కిలోమీటర్లు అనుకోండి, ఐదు లేదా పది కిలోమీటర్లు ఈ పరిధి మాత్రమే అటు ఎటైనా సరే మీరున్నటువంటి ప్రదేశం నుంచి భూమి లోపల కానీ, అష్టదిక్కుల్లో కానీ, ఆకాశం వైపు కానీ ఎట్లాగైనా సరే ఐదు లేదా పది కిలోమీటర్ల వరకు చూసేటువంటి సామర్థ్యం అనేది మీకు ఉంటుంది. ప్రతిరోజు మీరు చూస్తున్నారనుకోండి, ప్రతిరోజు మీరు చూస్తూ ఉంటే పదిహేను, ఇరవై, నలభై అట్లా రెట్టింపు అవుతూ ఉంటుంది. ఇప్పుడు నలభై ఒక వారం రోజులు చూశారు, నలభై కిలోమీటర్ల వరకు చూడగలుగుతున్నారు అనుకోండి. నలభై కిలోమీటర్ల వరకు చూడగలిగిన తర్వాత తర్వాత మరలా ఒక రెండు రోజులు అట్లానే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, జనాలకి చెబుతూ ఉంటే ఎనభై కిలోమీటర్లకి చేరుతుంది. ఆ ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, మూడు వందల ఇరవై ఆరు వందల నలభై ఇట్లాగా డిస్టెన్స్ అనేది పెరుగుతూ ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళ మొహంలో ఒక తేజస్సు అనేది కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అది వారికి అర్థం కాదు. ఇప్పుడు ఎవరైనా సరే అంజనం చూస్తున్నప్పుడు వారి ముఖంలో ఒక తేజస్సు అనేది ఉంటుంది. సర్వాంజనము ఎవరైనా గమనించండి, ఈ సర్వాంజనము ఏదైతే ఉందో దానిలో గనక ఏదైనా సరే ఒక ప్రశ్న అడిగినప్పుడు దానికి సంబంధించినది ఏదైనా చూస్తున్నప్పుడు ఒకరి ఆ చూసేటువంటి ముఖం దివ్యమైనటువంటి తేజస్సుతోటి బాగా ప్రకాశవంతంగా ఉంటుంది, ఎవరైనా సరే గమనించవచ్చు. తర్వాత వచ్చేసరికి ఈ సర్వాంజనం అనేది సర్వాంజనం అనేది ఇట్లా చూడటమే కాకుండా బొట్టుగా పెట్టుకుంటే ఏదైనా ఆత్మలు ఉన్నా సరే ఒకరికి దయ్యాలు పట్టినాయి అనుకోండి. అసలు దయ్యాలంటే ఏమిటి అంటే చిన్న ఉదాహరణతో చెబుతా. ఇప్పుడు మనిషి అంటే మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపము పుణ్యము రెండు కలిపి ఒక మనిషి రూపంలోనూ ఒక జంతువు రూపంలోనూ అనుభవించడానికి అవకాశం ఉంటుంది. మరి మనిషి రూపంలో అయితే మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాలకి భగవంతుడు నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయాన్ని ఇస్తాడు. ఆ ఆయుర్దాయం వల్ల వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, నలభై సంవత్సరాలు బతికి వాళ్ళు మరణించిన తర్వాత ఆత్మలుగా తిరుగుతుంటారు. నలభై సంవత్సరాలు పోతే నూట ఇరవైలో ఎనభై సంవత్సరాలు వాళ్ళ ఆత్మగా తిరుగుతూ ఉంటారనమాట. అట్లాంటి ఆత్మలు ఎవరైతే కనబడతారో, ఆత్మలు ఎవరికైతే కనబడతాయో వారికి అంజనం అనేది స్పష్టంగా కనబడటం అనేది ఉంటుంది. ఈ రకంగా ఈ Sarvanjanam అనేది ఇప్పుడు సపోజ్ నలభై సంవత్సరాలు కాలం జన్మ జన్మించిన తర్వాత నలభై సంవత్సరాలు ఒక వ్యక్తి ఏదైనా సరే వివాహం చేసుకుని అట్లా ఉన్నాడు అనుకోండి, అనుకోని విధంగా మరణించిన తర్వాత అతనికి ఎనభై సంవత్సరాలు మా అతనికి ఆత్మరూపంలో తిరుగుతూ ఉండాల్సిందే. తర్వాత పైకి వెళ్ళి మామూలుగా ఏంటంటే ఈ ఏదైతే ఈ వయసు తీరుతుందో నూట ఇరవై సంవత్సరాలు పరిపూర్ణమవుతాయో అప్పుడు ఆ మనిషి మళ్ళీ ఇప్పుడు చేసినటువంటి పాపం కానీ పుణ్యం కానీ పైన అనుభవించి తర్వాత ఏదైతే బ్యాలెన్స్ ఉంటుందో మరలా వచ్చి మరలా అనుభవించి అట్లాగా పరమాత్మలో లీనం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ ఆత్మలు ఏం చేస్తాయి? తను చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలకు సంబంధించినటువంటి క్షోభ అనుభవిస్తూ ఉంటాయి. అట్లాంటి సమయంలో వే ఎవరినైనా సరే వాళ్ళ కోరికలు ఎవరిని ఎవరితోటైనా తీర్చుకోవడం ఇట్లాంటివి చేసినప్పుడు మనిషిని ఆవహిస్తూ ఉంటాయి. ఆ ఆవహించినప్పుడు మనిషిని ఆవహించినప్పుడు ఈ Sarvanjanam కనుక బొట్టు పెట్టినట్లయితే వితిన్ సెకండ్స్లో ఆ ఆత్మ అనేది పక్కకి వెళ్ళిపోవటం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఈ Sarvanjanam అనేది ఉపయోగాలు నేను మీకు చెబుతున్నా. ఏదైనా సరే బొట్టు కనుక పెట్టుకొని ఎంత దూరం వెళ్ళినా సరే ప్రయాణం అనేది ఇబ్బందికరంగా ఉండదు. ఇదే Sarvanjanam అనేది పౌడర్ అనేది ఎప్పుడైనా సరే Sarvanjanam అనేది పౌడర్గానే ఉంటుంది. ఆ పౌడర్లో ఆయిల్ కనుక నువ్వుల నూనె కనుక కలిపి మిక్స్ కనుక చేసినట్లయితే నాలుగు రోజుల కంటే ఎక్కువ పనిచేయదు. అలాగే మీరు ప్రాక్టీస్ చేయాలి అంటే మీరు కాటుకని మూడు రోజుల కంటే ఎక్కువ ఉపయోగించకూడదు. ఒకేసారి నాలుగు కానీ మూడు కానీ తీసుకొచ్చుకోకూడదు. అయిపోయిన తర్వాత అది దూరంగా పెట్టేసేసి ఇంట్లో పెట్టేసేసి మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవాలి. అది మూడు రోజులు చూసిన తర్వాత మరలా ఫ్రెష్గా తెచ్చుకోవాలి. ఇట్లాగా మీరు వాడుకోవాలన్నమాట. అట్లాగనే ఈ ఎప్పుడైతే ఈ సర్వాంజనంలో ఆయిల్ కలిపేసేసి మీరు బండిలో పెట్టుకున్నట్లయితే ప్రమాదాలు సంభవించడానికి నూటికి నూరు శాతం అవకాశం అనేది ఉండదు. కాలం తీరటానికి తప్పితే, అంటే భగవంతుడు ఖచ్చితంగా ఈ మనిషికి ఇది జరగాల్సిందే అని రాసిపెట్టినప్పుడు తప్ప గండాలు ఏవైనా సరే ఉంటే Sarvanjanam బొట్టుగా పెట్టుకున్న Sarvanjanam అనేది ఆయిల్ తోటి మిక్స్ చేసేసి బండిలో పెట్టుకున్న, బండి అంటే వాహనం, ఇప్పుడు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లారీ కానీ కారు కానీ ఏదైనా సరే దానిలో పెట్టుకున్నట్లయితే ప్రమాదాలు అనేవి తొందరగా రా రాకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లానే ప్రతిరోజు కనుక ఈ Sarvanjanam బొట్టుగా కనుక పెట్టుకున్నట్లయితే సాధ్యమైనంత వరకు వారికి ఎట్లాంటి ఇబ్బంది జరగదు. ఎందుకంటే మనకి తెలియకుండా మనకి చుట్టూరు ఎన్నో ఆత్మలు సంచరిస్తూ ఉంటాయి.
మనకి మన టైం అనుకూలంగా లేనప్పుడు ఆవహించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అట్లాంటి సమయంలో కనుక ఈ Sarvanjanam బొట్టు పెట్టుకున్నట్లయితే వారికి మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వ్యాపార ఆకర్షణకి స్వస్తిక్ ఆకారం కనుక వేసి ప్రతిరోజు ధూపదీపం దీప దీపాలు నైవేద్యం పెట్టినట్లయితే వారి ఏదైతే వ్యాపారం ఉంటుందో నిదానంగా క్రమేపీ డెవలప్ కావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక వ్యక్తి వంద రూపాయలు పెట్టుబడి పెట్టి లక్ష రూపాయలు రావాలంటే రాదు. ఆ న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా మాత్రమే రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది Sarvanjanam పనిచేసేటువంటి విధానము. Sarvanjanam అనేది ఎట్లా పనిచేస్తుంది? రెండు మూడు సెకండ్లలో కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. జరగబోయేది కూడా ముందుగా తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఏదైనా సరే సర్వాంజనము ఆత్మల్ని అది బొట్టుగా పెట్టుకుంటే జనాకర్షణ, తర్వాత ఏదైనా సరే ఆత్మలు ఉన్నా సరే బయటకు పోవటం పోవటానికి ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి ఏదైనా వాహనాల్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మొహంగా మొహానికి బొట్టు కనుక పెట్టుకున్నట్లయితే జనాకర్షణ కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇన్ని రకాలుగా Sarvanjanam అనేది ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు పాతాళంజనము ఏ రకంగా ఉపయోగపడుతుంది? పాతాళంజనం అనేది ఇప్పుడు Sarvanjanam అనేది ఇప్పుడు మొత్తం మీద మీరు చూసినట్లయితే ఫోర్ కే రెజల్యూషన్ తోటి కనుక మీకు కనపడింది అనుకోండి, పాతాళంజనం అనేది ఎయిట్ కే రిజల్ రెజల్యూషన్ తోటి కనబడుతుంది. ఎనిమిది కే అంటే రెజల్యూషన్ అనేది బాగా ఉంటుందన్నమాట. అంటే మనకి రెజల్యూషన్ అంటే ఏమిటి? స్పష్టత. మీ కంటితోటి మీరు సాధారణంగా ఏ విధంగా అయితే చూస్తారో ఆ విధంగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు Sarvanjanam ఎనభై ఐదు వందలో ఎనభై ఐదు మందికి కనపడుతుందని చెప్పాము. మరి పాతాళంజనం వందలో తొంభై ఐదు మందికి కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ పాతాళంజనం వచ్చేసరికి ఇది తమలపాకు మీద కానీ గోరు మీద కానీ దేనిలోనైనా చూడొచ్చు. ఇది నిమ్మకాయ మీద మాత్రమే మంచిగా కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. చెట్టుకే పండినటువంటి నిమ్మకాయ మీద ఈ పాతాళాంజనాన్ని తీసుకొని ఏదైతే దృష్టి చుక్క, పిల్లలకి దృష్టి చుక్క ఉంటుందో ఆ దృష్టి చుక్క పరిమాణంతో వేసి అట్లాగనే కనుక కన్నార్పకుండా చూసినట్లయితే సమస్య ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి లేదా ఎవరైతే చూడాలనుకుంటున్నారో వారికి కొద్ది కొద్దిగానైనా సరే కనపడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. యోగం తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి యోగం బలంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పాతాళంజనం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
శరీరంలో ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే ఉంది అన్నా సరే ఈ పాతాళంజనంలో ఎక్కువ శాతము ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యని ఈజీగా చూపించడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు Sarvanjanam అనేది అంటుముట్టు తగిలింది తగిలినా సరే కొద్దో గొప్ప పనిచేస్తుంది. జాగ్రత్త పెట్టుకోవాలి. కానీ ఏంటంటే మనము ఇప్పుడు తెలియక ఏదైనా నెలసరి సమయంలో వాళ్ళు చేసినటువంటి భోజనం తిన్నా సరే Sarvanjanam అనేది తొందరగా పవర్ అనేది కొద్దిగా తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ పాతాళంజనంలోకి వచ్చేసరికి ఇప్పుడు ఒక ఇంట్లో పాతాళంజనం తీసుకొచ్చి పెట్టారు, ఆడ మనిషి నెల నెలసరి సమయంలో ఉంది, నాలుగో రోజు ఐదో రోజు ముట్టుకున్నాడు అంటే ఆ సర పాతాళంజనం మొత్తం పవర్ అనేది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎంత పవర్ ఉంటుందో అంత తొందరగా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది, పవర్ అనేది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కారణం ఏంటంటే అది ఎంత నిష్టగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు Sarvanjanam అనేది దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, పాతాళంజనం అనేది ఇంట్లో పెట్టుకోవటం మంచిది. దేవుడి దగ్గర పెట్టకూడదు, ఇంట్లో పెట్టుకోవాలి. సర్వాంజనము పాతాళంజనం అంటే, Sarvanjanam అంటే అది మనం వాడుకున్న తర్వాత అయినా సరే బొట్టుగా పెట్టుకోవచ్చు. పాతాళంజనం అనేది బొట్టుగా పెట్టుకోవడానికి ఉపయోగపడదు. మనం తర్వాత ఏంటంటే దాన్ని మడిచి ఎక్కడైనా సరే పడేయాలి. సర్వాంజనానికి పాతాళంజనానికి తేడా ఇవి. తర్వాత వచ్చేసరికి ఏ అంజనంలోనైనా సరే ఇంటి వాస్తుని గురించి కానీ, జ్యోతిష్యం గురించి కానీ, తర్వాత మనకు వచ్చేసరికి ఏదైనా హోమాలు చేయించుకోవాలన్నా, ఏదైనా ఫలితాలు కావాలన్నా, దేనికైనా సరే ఈ పాతాళంజనం కానీ Sarvanjanam కానీ రెండు దానికి వాటికి సాటిలాగానే ఉంటాయి. అది Sarvanjanam అంటే చాలా రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే ఆ Sarvanjanam అనేది నేను తయారు చేసేటువంటి విధానం అనేది మాత్రమే నేను మీకు చెప్పటం అనేది జరుగుతుంది. అట్లానే పాతాళంజనం కూడా, Sarvanjanam అంటే చాలా రకాల విధానాలు ఉంటాయి. ఆ అంజనాలలో కూడా చాలామంది మన ఇళ్లల్లో పెట్టుకునేటువంటి సర్వాంజనాలు వేరు, ఇళ్లల్లో తయారు చేసుకునేటువంటి అంజనాలు వేరు, శ్మశానాల్లో తయారు చేసేటువంటి అంజనాలు వేరు. మరి కొంతమంది ఏం చేస్తారంటే కొన్నిటితోటి చేస్తారు. ఇళ్లల్లో కూడా రావటం వల్ల ఏంటంటే చాలా ప్రమాదాలు సంభవించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే సర్వాంజనము అంటే మనము భగవంతుడి దగ్గర పెట్టుకొని ప్రతిరోజు పూజ గదిలో మనం పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకోవటం వల్ల ఆ సర్వాంజనానికి ఇంకా శక్తి ఇంకా మంచిగా రా వచ్చే విధంగా మనం పెట్టుకోవాలి తప్పితే ఎట్లా పడితే అట్లా ఎక్కడ పడితే అక్కడ తయారు చేసేటువంటి అంజనాలని మనం తెలియకుండా మనం ఇంట్లో పెట్టడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో ఆర్థిక సమస్యలు రావటము, ఇట్లా ఇబ్బంది జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎవరైనా సరే ఇది మనం మీరు ఎవరైనా సరే Sarvanjanam తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎవరి దగ్గరైనా సరే Sarvanjanam మీకు అందుబాటులో ఉందనుకోండి, దేవుడి దగ్గర పెట్టచ్చా అని అడగండి. దేవుడి దగ్గర పెట్టచ్చా అని అడిగితే వాళ్ళు శ్మశానంలో చేశారనుకోండి, దేవుడి దగ్గర పెట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి వాళ్ళు చెప్పేస్తారు, ఎమ్మటే చెప్పేస్తారు. తీసుకున్న తర్వాత మీరు బయట ఎక్కడో దాచిపెట్టుకోండి అట్లా అన్నారనుకోండి, అట్లాంటివి తీసుకోకండి. ఏదైనా సరే ఇండ్లల్లో పెట్టుకునేవి తీసుకోవాలి. దానివల్ల ఏంటంటే Sarvanjanam మన ఇంటికి దగ్గరికి రావటంతో కలిపి పక్కన పెట్టుకుని బొట్టుగా పెట్టుకుంటే ఎప్పుడైతే మనం కలుపుతామో అప్పుడు ఆ Sarvanjanam వల్ల మనకి ఇంకా మేలు జరగాలి కానీ అది తెచ్చుకున్న తర్వాత మనకి కీడు జరగకుండా ఉండే విధంగా మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే కొంతమంది కొన్ని రకాల ప్రయత్నాలతోటి మూడు దారులు కలిసిన చోట కూడా సర్వాంజనాలు తయారు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎక్కడ శ్మశానంలో చేస్తూ ఉంటారు. అట్లాంటి అంజనాలని మీరు ఇళ్లల్లోకి తీసుకోవటం వల్ల ఏమవుతుంది, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, రక్తపాతాలు జరగటము, విడిపోవటము, మరి యాక్సిడెంట్లు కావటము ఇట్లాంటివి జరుగుతాయి. అట్లా కాకుండా మీరు మంచి సర్వాంజనాలని తీసుకొని మీ ఇంట్లో కనుక పెట్టుకున్నట్లయితే మీ అందరికీ మంచి జరగటమే కాకుండా ఏదైతే చెడు ఆత్మలు ఉంటాయో వాటి నుంచి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకోవటమే కాకుండా పిల్లలకి దృష్టి చుక్కగా పెట్టుకోవటం కా దానివల్ల ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా చాలా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. Sarvanjanam అనేది ఇంకొక రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి, దేనివల్ల? దృష్టి ప్రభావం వల్ల జరుగుతుంటాయి. ఆ దృష్టి ప్రభావం వల్ల భర్త భార్యని అరిచినా సరే, భార్య భర్తని అరిచినా సరే, ఎవరైతే అరుస్తుంటారో వాళ్ళు కనుక చుక్క కనుక బొట్టు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ కోపం అనేది ఒక రెండు మూడు నిమిషాలలో శాంతించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రకంగా సర్వాంజనము ఉపయోగపడుతుంది. పాతాళంజనం కూడా ఇంకా అద్భుతంగా ఉపయోగపడినప్పటికీ అది చూడటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది చూడటానికే కాకుండా ఇంట్లో ప్రతి ఒక్కదానికి ఉపయోగపడుతుంది. ఈ రెండిట్లో ఏది గొప్పది ఏది గొప్పది అని మనము దాన్ని వాటి విలువని మనం సరితూపలేము. దేనికంటే ఈ Sarvanjanam పనిచేసేటువంటి తీరు దీనిదే, పాతాళంజనం పనిచేసేటువంటి తీరు దానిదే. కాబట్టి ఏంటంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కాదు, ఉన్న వాటిల్లో చూడటానికైతే చూడటానికైతే Sarvanjanam చూసిన వాళ్ళు పాతాళంజనం చూశారు అంటే ఆ పాతాళంజనంలో స్పష్టంగా వాళ్ళకి జనాలకి చెప్పటం కానీ వాళ్ళకి కనపడటం కానీ కనపడేటువంటి విధానం కానీ ఎక్కువ పాతాళాంజనాన్ని ఇష్టపడతారు. అట్లా కాకుండా ఈ యంత్రాలలో కానీ తాయితుల్లో కానీ లేకపోతే ఇట్లాగా వశీకరణాలకు కానీ ఇట్లా ఉపయోగించుకోవాలి అనుకున్న వాళ్ళు సర్వాంజనాన్ని ఉపయోగిస్తారు. ఏదైనా వాస్తు దోషాలు కానీ ఏదైనా సరే ఈ రెండు అంజనాల్లో ఈ పాతాళంజనం కానీ సర్వాంజనం కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే స్పష్టంగా అన్నీ కనబడతాయి. కాకపోతే ఏంటంటే పాతాళంజనంలో బాగా క్లారిటీగా ఉంటుంది, దానికంటే ఇది కాస్త తగ్గుతుంది. పాతాళంజనం చూడంగానే పక్కన పడేయాలి. సర్వాంజనం వచ్చేసరికి మనము చూసిన తర్వాత మరలా భద్రపరుచుకొని బొట్టుగా పెట్టుకోవటం వల్ల ఇంకా చాలా మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరైనా మీరు ఎవరైనా సరే అంజనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి చేపించుకోవాలి అన్నా సరే మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మౌనంగా ఉండి మేము ఎందుకు వచ్చాము అని అడగండి. ఎవరినైనా సరే అడగండి. వాళ్ళ అంజనంలో చూసి మీరు ఫలానా సమస్యకి వచ్చారు అని చెప్పగలిగినప్పుడు వారు మాత్రమే మీకు మంచి సమాధానం అనేది ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు చెబితే వాళ్ళు చెప్పగలిగేది ఎంతవరకు నిజం అనేది మీరు నిర్ధారణ చేసుకొని సాధ్యమైనంత వరకు మీరు ఏది మంచి ఏది చెడు అనేది నిర్ణయించుకొని మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఏదైనా సరే డౌట్లు ఉన్నాయనుకోండి nine double four double zero six one six four one అనేటువంటి నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే నేను మీకు సంబంధించి ఏదైనా డౌట్లు ఉంటే క్లారిఫై చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇంకా ఏంటంటే నేను వీడియోలో చేసేటప్పుడు కొన్ని చెప్పాలనుకున్నా కూడా గుర్తు రాలేనటువంటి పరిస్థితుల్లో నేను చెప్పలేను. కాబట్టి ఎవరైనా ఏదైనా అడిగినట్లయితే వాట్సాప్లో మీకు సమాధానం తెలియపరిచేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.